మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు మనాలని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నడవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి తప్పిద ఓటు మీదని చెప్పిన దమ్మును జగను చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజంలా తడుగుర జగను పేద గుండెకు పది పథకం పంపిణు గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిరాండలు జత కట్టడమే మీ ఎజెండా జనగుండు தடமே செகனுய செண்டா பலிரா பலி பலிரா பலிரா புலி வெந்துலலோ புட்டைந்தா புலிரா புத்தில குற்சோ வடமே மீய செண்டா